లేదు పవన్ కళ్యాణ్ గారు ఇదిగో ఈ రివ్యూ తీసుకున్నారు ఆయన, ఇది కాదు అని చెప్పమనండి. That's how governance is.
Right.
Governance is yes, reviews తర్వాత ఎట్లా వస్తుంది మీకు? మీ ప్రతినిధులు చెప్పాలా, ఆఫీసర్లు చెప్పాలా, మీరు చూడాలి, తర్వాత ఆ డిస్కషన్లు రావాలి. Then only accountability comes. ఈ వ్యవస్థ అనేది ఎట్లా వస్తుందంటే you get feedback from people. స్పందన వస్తేనే ఎట్లాగా స్పందన వస్తుంది? మీరు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి, రెండు ప్రజలతో కలవాలి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. వాళ్ళ నాన్నగారు చేసేవారు అట్లే పొద్దున ఇక్కడ ప్రజా దర్బార్ పెట్టారు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు పెట్టేవారు. మీరు ఎప్పుడైనా ప్రజలతో కలిసారా? నో. పరదాలు ఇవి. ప్రజలతో కలిస్తేనే yes you know, otherwise how do you know? తర్వాత ఆఫీసర్లతో రివ్యూ తీసుకుంటే you know. You go to constituencies, నియోజకవర్గాలకు పోతే మీకు తెలుస్తుంది, జిల్లా రివ్యూలు తీసుకుంటే మీకు తెలుస్తుంది. తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్, ఆ ప్రజావేదిక కూల్చడానికి ఆ రోజు మీటింగ్ పెట్టి రేపు ఈ వేదిక కూల్చేస్తున్నాము, that is the first and last collectors and SPs meeting.
ఓ,
ఒకే ఒక కాన్ఫరెన్సు, కలెక్టర్స్ కాన్ఫరెన్సు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది, ఒకే ఒకటి.
అప్పుడు మీరు ఎక్కడున్నారు?
అప్పుడు నేను గవర్నమెంట్లో ఉన్నాను, గవర్నమెంట్లో కాదు, I think I joined YSRC
ఇంకా గవర్నమెంట్లో ఉన్నారు కదా? అప్పటికి జాయిన్ అయిపోయారు మీరు. సో 19లో ఉంది.
19లో కదా అది. ఒకే ఒక కాన్ఫరెన్స్ మీకు ఎలా తెలుస్తుంది? Or you get feedback from your own MLAs, MP. సగం మంది మిమ్మల్ని కలవలా. సో you have ఆయనకు ఒకటే ఫీలింగు, నొక్కాం లేకపోతే ఎలక్షన్లో కొడతాం డబ్బు, లేదా ఎవడన్నా ఎదురు మాట్లాడితే మనం తొక్కుతాం. సరే, మేము కూడా వైలెన్స్ను ఈయన అంటున్నాడు, మీరు ఎవరినో వాళ్ళని కొట్టారు, వీళ్ళు కొట్టారు. ఇప్పుడు కూడా మర్డర్లు వీళ్ళు ఇటువైపే ఎక్కువ మర్డర్స్ జరిగాయి టీడీపీ వైపు. సరే, ఆ సంస్కృతి ఏదైనా మంచిది కాదు నిజమే, కానీ నిర్బంధం అసలు ఇవన్నీ ఒక ఎత్తు. ప్రజలు మార్పు ఎందుకు తెచ్చారు అంటే సేమ్ నిన్న కూడా ఎవరితోనో మాట్లాడుతూ చెప్పాను, ఫ్రెంచి విప్లవ పరిస్థితులు. అప్పుడు ఫ్రెంచి విప్లవంలో ఏం కోరుకున్నారు?
మార్పు కావాలని, లిబర్టీ, ఈక్వాలిటీ అండ్
లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. అది ఈ సోదరభావం కూడా పోయింది.
సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు అందరూ నాయన ఇదిగో ఒక కమ్యూనిటీ, ఒక వర్గము, లేదా ఒక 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 పెత్తందారి పోకడలు ఉన్న వాళ్ళు, ఇది కాదురా నాయన, అందరం మనం కలిసిమెలిసి ఆంధ్రప్రదేశ్ను ఇది లేదు, కొందరికి ప్రాధాన్యత, అది ఎలీట్. అది ఫ్రెంచి విప్లవ పరిస్థితులు. ఆ నిర్బంధం నుంచి ప్రెషర్ కుక్కర్లో నుంచి బయటకు వచ్చినట్లు జనం వేసి గుంభనంగా గంభీరంగా ఉన్నారు. ఎవరికి చెప్పలే.
ఈసారి. అందుకు ఎస్, మాలాంటి వాళ్ళకి తెలుసు.
నిజమంటారా అది? మరి 40% ఓటు వచ్చిందిగా, 40% ఓటు ఎక్కడి నుంచి వచ్చింది?
అదే 40% అంటే ఇప్పుడు కొందరు పథకాల వాళ్ళు, కొంత ఇది కొంచెం లబ్ధి పొందిన వాళ్ళు.
వైఎస్ఆర్సీపీకి లబ్ధి పొందిన వాళ్ళు.
నేను ఇది ఒకటి అడిగారు, ఈ 40% వచ్చింది కదా సార్, నెక్స్ట్ కూడా 40 ఉండొచ్చు. నేను ఎందుకు ఉండవంటున్నానంటే రాబోయే రోజులు బయటపడతాయి ఇవన్నీ ఒక్కొక్కటి. ఇదిగో ఈ నిధులు ఇట్లా దారి మళ్ళాయి, మా టిడ్కో ఇళ్ళు ఇది దారి మళ్ళాయి, తర్వాత టీడీఆర్ బాండ్స్లో ఈ విధంగా మళ్ళాయి, ఇసుకలో ఇంత మేము కోల్పోయాము, కరెంటులో ఇది, సో పంచాయతీ నిధులు ఇది మా దారి మళ్ళాయి. ఎలా ఒక్కొక్కటి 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 ఈ 13.5 లక్షల కోట్లు ఏ విధంగా ఖర్చు అయినాయి, ఏ విధంగా వీళ్ళు చేసుకోది, ఆ పర్సంటేజ్ మీకు 40 నుంచి 20 కావచ్చు, 10 కూడా కావచ్చు. ఎందుకంటే అసలు మీరు చూస్తే రిషికొండలో ప్యాలెస్ కడుతున్నట్టు 500-600 కోట్లు ఎవరికైనా తెలుసా?
ఎవరికి తెలియదు.
ప్రతిదీ పరదాలు, అంత సీక్రెట్. 26 ప్యాలెస్లు పార్టీ బిల్డింగ్లు కడుతున్నట్టు మాకు కూడా తెలియదు.
తప్పే ఉందండి. ఇప్పుడు ప్యాలెస్లో అని అంటున్నారు దాన్ని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా ఉన్నాయి కదా, కార్యాలయాలు ఉన్నాయి కదా,
ఓకేనండి, మీరు ఉన్నాయి చెప్పండి.
కార్యాలయాలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మనం
నా నా లే నా స్థలంలో, ప్రైవేట్ స్థలాల్లో పబ్లిక్ ఇప్పుడు ఎట్లా ఉంది,
ఓకే. 33 ఏళ్ల లీజు, 33 ఏళ్ల లీజుకి తీసుకుని దానికి కట్టారు దాన్ని దాంట్లో.
ప్రైవేట్ స్థలంలో నా కొన్ని లాక్కొని పబ్లిక్ డబ్బులతో, అదే ఇప్పుడు నేను లెక్క తేల్చాల్సింది మీరు ఇదే, ఏ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు, that is important.
ఓకే.
అది ఇసుక నుంచి వచ్చాయా, మద్యం నుంచి వచ్చాయా, తప్పులేదు, మీ డబ్బులతో మీరు కట్టుకోండి, తప్పులేదు. ఆ డబ్బు కట్టిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, that is the problem.
Okay.
Including ఆరోపణలు, తాడేపల్లిలో సొంత ఇంటికి కట్టింది కూడా ఆరోపణలు ఉన్నాయి. మనకు తెలుసా, వికేంద్రీకరణ అనేది 1936లో ఉంది. పెద్ద మనుషులు ఆలోచించారు, ఒక చోట యూనివర్సిటీ, ఒక చోట రాజధాని, ఒక చోట ఏమని, ఇట్లా లేకపోతే ప్రాంతీయ వైషమ్యాలు వస్తాయి, రైట్.
వస్తాయండి. అవును.
కానీ ప్రాంతీయ వైషమ్యాల ఈయన థియరీ వేరు, 3 రాజధానులు, వైజాగ్లో భూముల మీద కన్ను, ఇంక్లూడింగ్ ఆ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మొన్న నాతో పాటు ఉన్నవాడు చెప్తున్నాడు ఆయన, అదన్నా ఈ స్టీల్ ఫ్యాక్టరీ అదేంది మన ఆంధ్ర ఇది కొట్టేయన్న స్టీల్ ప్లాంట్ కొట్టేసి ఇక్కడ నేను రాజధాని కోట నిర్మిద్దాం.
స్టీల్ ప్లాంట్ కొట్టాను అది నిజమేనంటారా అంత?
మరి ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో అన్నాడని ఆయన చెప్తున్నాడు.
ఓకే.
ఎస్ అంటే లేదు సార్ ఇది కుదరదు అది అని ఆయన of course he put his foot down. అంటే ఆలోచన తీరు ఏంటంటే వికేంద్రీకరణ కాదు, అక్కడ రిషికొండలోనే బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఏముంది? You take, ఇప్పుడు మీరు పొదుపు పాటించాలా, ప్రజా డబ్బు ఏదో ఒక ఆఫీస్ తీసుకోండి, ఒకవేళ మీకు అక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. కానీ ఆ విలాసవంతంగా వస్తుంది అనేది ఎవరికి తెలియదు మొన్నటి వరకు.
అవును.
డబ్బులు లేనప్పుడు ఆ డబ్బు అంత ఖర్చు పెట్టడం, ఇప్పుడేదో ప్రెసిడెంట్కి ఉపయోగిస్తాం, ప్రైమ్ మినిస్టర్కి ఉపయోగిస్తాం, దేనికైనా అనవసరం. ప్రెసిడెంట్కి
కానీ వాటన్నింటి మున్సిపల్ భవనాలు, కార్పొరేషన్ భవనాలు అని చెప్పని అంటున్నారు కదా.
చాలా ఉన్నాయి. ఇవి కూడా పరిపాలన రాజధాని ఎవడు పెట్టడం, పరిపాలన పెట్టుకోండి, దానికి రాజధాని అనే పదం ఎందుకు? ఇప్పుడు ఎంతో బిల్డింగులు కొన్ని అట్లీస్ట్ తెలుగుదేశం హయాంలో అమరావతిలో కట్టిన బిల్డింగులు దాన్ని మీరు కంప్లీట్ చేసి ఉండొచ్చు ఎమ్మెల్సీలకు, ఆఫీసర్లకు. తర్వాత
నాకు కూడా కేటాయించి బాగుండేది అని మీరు కూడా అనొచ్చు, ఎమ్మెల్సీగా నేను.
భవన అట్లనే కాదు, సర్వింగ్ ఎమ్మెల్సీస్కి మీరు అక్కడక్కడ ఉండే బదులు ఖర్చు తగ్గుతుంది కదా.
అవును, ఎస్, సర్వింగ్ ఎమ్మెల్సీస్కి ఇక్కడికి వచ్చి ఉండండి ఇక్కడ.
తర్వాత ఆఫీసర్లు ఎక్కడో వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇచ్చే బదులు ఇక్కడ వాళ్ళు పూర్తి చేస్తే ఇక్కడ ఉండొచ్చు కదా. Instead of building that 500 crore palace in Vizag, this could have been better.
Right.
నేనేమంటానంటే ఆ ఆలోచన తీరు, వికేంద్రీకరణ ఆలోచన, అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలా. రాయలసీమ, ఉత్తరాంధ్రకి ఏం కావాలండి? ప్రాజెక్టులు కావాలా. మీరు అన్నారు వంశధారలు, ఇవన్నీ ప్రాజెక్టుల అభివృద్ధి. అక్కడ జరిగింది ఏమిటి? ఇప్పుడు అన్నీ అసైన్ ల్యాండ్స్ ఆయన కొట్టేశారు, కడప గ్యాంగ్స్ దిగాయి, ఇంక్లూడింగ్ చీఫ్ సెక్రటరీ గారి మీద కూడా ఆరోపణలు రావడం అనేది, తర్వాత ధనంజయ రెడ్డి గారు అక్కడ ఉండి ఆయన కొందరిని పంపడం, ఇవన్నీ ఆరోపణలు ఇప్పుడు వస్తున్నాయి.
సరే సార్, అసలు మీరు ఎన్నికలకు ఒక 1 year ముందు ఎందుకు బయటకు వచ్చేసారు పార్టీలోంచి?
అంటే అక్కడ పెద్దిరెడ్డి గారు ఇన్ఛార్జ్ రీజనల్, ఆయన he wanted to get his candidate.
me రీజన్కా, రాయలసీమకి?
సరే, క్యాండిడేట్ని తెచ్చుకోవడంలో తప్పులేదు, కానీ నేను అక్కడ ఉండగానే ఆ క్యాండిడేట్ని అక్కడ పంపడం నాకు నాయన నువ్వు వచ్చి పార్టీ వర్క్ చూసుకొని చెప్పి ఉండాల్సింది. అది కొంచెం అవమానకరంగా ఫీల్ అయ్యాను నేను.
ఓకే ఓకే.
గ్రాఫ్ థియరీ ఒకటి ఉంది, మీ గ్రాఫ్ పడిపోయింది, ఓకే, వాళ్ళ దృష్టిలో పడిపోయి ఉండొచ్చు, కానీ
కానీ హిందూపూర్ కేటాయించారు, గెలవలేకపోయారు మీరు. సరే, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు.
గెలవలేకపోయారంటే
అంటే పార్టీ మీకు దానికి చేదోడు వాదోడుగా మీతో పాటు నడిపించలేదని అంటారా కార్యకర్తలని?
లేదు, హిందూపురం సీటు నాకు ముందు నుంచి ఇచ్చింటే గెలిచేవాళ్ళము 19లో అనుకుంటున్నాను నేను, are at least గట్టి పోటీ ఇచ్చేవాళ్ళం.
ఓకే.
కానీ అబ్దుల్ గనీ గారికి ఇవ్వడం.